హలో ఫ్రెండ్స్, ఈ షార్ట్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇందాక వీడియోకి చాలామంది రాంగ్గా కామెంట్స్ పెట్టారు. స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి అని చెప్పాను. అలా అని స్టోరీ చెత్తగా ఉంది, సోది ఎక్కువైంది ఇలాంటి కామెంట్స్ చేసే ముందు అసలు స్టోరీ రాసే వాళ్ళకి ఎంత బర్డెన్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరిచ్చే చిన్న సపోర్టు నాకెంత హ్యాపీనెస్ ఇస్తుందో మీరు చేసే ఒక బ్యాడ్ కామెంట్ వలన అంతే పెయిన్ ఉంటుంది. స్టోరీ రాయడం అంటే అంత ఈజీ కాదు. ప్రతి ఎపిసోడ్ అందరికీ నచ్చాలని లేదు. ఒక స్టోరీలో హీరో, హీరోయిన్స్, విలన్స్ ఇలా చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ స్టోరీలో ఇంపార్టెంట్. స్టోరీలో ఒక సీన్ వచ్చిందంటే దానికి సింక్ అయ్యే సీన్ ముందు ముందు ఉంటుందని అర్థం. ఒక్క ఎపిసోడ్ మీకు బోరు కొడుతున్నంత మాత్రాన రాంగ్గా మెసేజ్ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు పెట్టే ఒక రాంగ్ మెసేజ్ వలన నా మైండ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. ఇలా అయితే స్టోరీ కూడా రాయడం చాలా కష్టం. స్టోరీ రాసే వాళ్ళకి మాత్రమే ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. నచ్చితే బాగుంది అని కామెంట్ చేయండి, లేకపోతే అవసరం లేదు. అంతే తప్ప సోదెక్కువైంది, చెత్త ఎక్కువైంది అని ఇష్టం వచ్చినట్టు ప్లీజ్ కామెంట్ చేయవద్దు. ఈ కామెంట్ ఒకరు చేశారు, ఈరోజు ఆఫ్టర్నూన్ వీడియోలో చెత్త ఎక్కువని, ఈవినింగ్ వీడియోలో సోదెక్కువని. ఇద్దరూ ఒక్కరే. అందుకే కామెంట్స్ బాక్స్ కూడా ఆఫ్ చేసేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పటి నుండి స్టోరీ నచ్చితేనే కామెంట్ చేయండి, లేకపోతే అవసరం లేదు. Thank you very much support చేస్తున్న మిగిలిన వారందరికీ.